Okay.
Yes ma'am, start.
Okay, Suvarna madam start చేయండి.
Okay madam. Group సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి మరియు అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సతీ సమేత ఋషి ఋషి సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ గారి ఆశీస్సులతో ఈ రోజు మనము సర్వం విశ్వమయం శ్రీ దేవి భాగవతం నిత్య పారాయణం మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః. పంచమ స్కందము మనకు వినిపించుటకు వస్తున్న వారు రాధా మేడం గారు. మీకు మా అందరి తరపున స్వాగతం, సుస్వాగతం madam.
Thank you Suvarna madam. Group సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు.
Thank you.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణమాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము పంచమ స్కందం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
నిన్నటి పారాయణలో మహిషాసురుడు అందరు మంత్రులతో కూర్చొని సమావేశమైనప్పుడు విరూపాక్షుడేమో అతను చెప్తాడు, ఆమె ఒక స్త్రీ, ఆమె అంత గర్వంగా అలా చెప్పినందుకు, యుద్ధానికి రమ్మని పిలిచినందుకు మనం అలా భయపడడము సమంజసము కాదు. కాబట్టి నేను వెళ్ళి ఆవిడతో యుద్ధం చేస్తాను, నేను ఆమెను మీకు సేవకురాలిగా తీసుకువస్తాను అనేసి విరూపాక్షకుడు అనే ఒక మంత్రి చెప్తాడు ఆ మంత్రాంగణంలో. ఆ తర్వాత దుర్ధరుడు అనే మంత్రి చెప్తాడన్నమాట. ఆయన ఏం చెప్తాడంటే, నాకేంటో ఇది అపశకునంగా అనిపిస్తుంది, దేవతలందరూ కలిసి ఆమెను ఒక దివ్య నారీమణిని సృష్టించారు, ఆమె రాక్షసి కాదు, ఇక్కడ గంధర్వకాంత కాదు, మానవకాంత కాదు, కేవలం మిమ్మల్ని సంహరించడానికే వచ్చిన స్త్రీలా ఉంది ప్రభు అనేసి ఆయన చెప్తాడు. చెప్పినప్పుడు అది కూడా వింటాడు మహిషాసురుడు. తర్వాత వీళ్ళిద్దరి తర్వాత తామ్రుడు అనే మంత్రి మాట్లాడతాడు. ఆయన ఏం చెప్తాడంటే, ఏది ఏమైనా గాని ఆమె ఎందుకు వచ్చిందో, దేనికోసం వచ్చిందో ముందుగా మనము గ్రహించాలి. యుద్ధం అవసరం అనిపిస్తే యుద్ధమే చేయాలి. ఆ అలా పనికిరాని నిర్ణయాలు ముందే మనము ఊహించుకోవద్దు, ఆలోచించొద్దు అన్నట్టుగా చెప్తాడన్నమాట. తామ్రుడి మాటకి మహిషాసురుడు ఏకీభవించి అతన్ని యుద్ధానికి వెళ్ళమని ఆ ఆజ్ఞాపిస్తాడు. ఆజ్ఞాపించినప్పుడు ఆయన యుద్ధరంగంలోనికి వెళ్ళినప్పుడు అమ్మవారు ఆ సింహాసనం మీద కూర్చొని ఉంటుంది. సకల దేవతలు అమ్మవారిని స్తుతిస్తారు. ఆయన వెళ్ళి ముందు వెళ్ళి నమస్కరించి ఆయన వినయంగా అమ్మవారితోటి మాట్లాడతాడు. అది ఏంటో ఈరోజు చూద్దామండి. శ్రీమాత్రే నమః. అయితే ఈ రకంగా ఈ తామ్రుడు వెళ్ళి ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి వినయంగా నమస్కరించి మధురంగా ఆ ఆ మధుర కంఠంతో పలుకుతాడు. దేవి, మహిషాసురుడు నీ రూప గుణగణాలను విని నిన్ను నీపై అనురక్తి కలిగి ఉన్నాడు, నిన్ను చేపట్టాలని కోరుకుంటున్నాడు. కాబట్టి అతడిని భర్తగా పొంది నువ్వు హాయిగా ఉండు. ఇంతటి సుందరాంగివైన నువ్వు అన్ని సుఖాలను అనుభవించు. ఎవరైనా కోరి కష్టాలు తెచ్చుకుంటారా? కాబట్టి నా మాటను నువ్వు విను. ఈ భయంకరమైన ఆయుధాలు ఎందుకు? నీ చేతులు మరీ కోమలంగా ఉన్నాయి, పద్మంలా ఉన్నాయి. కాబట్టి నువ్వు ఆయుధాలను ధరించడము అంత సమంజసము కాదు, వదిలేసేయి అని ఆయన ప్రేమపూరితమైన మధుర భాషలు పలుకుతాడు తామ్రుడు. మహిషాసురుడి ఆజ్ఞ మేరకు అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఈ రకంగా మాట్లాడతాడు. కరోభోరు కిమర్థం తే గృహితాన్యాయుధాన్యలం పుష్పకందుక యోగ్యాస్తే కరహ కమల కోమలాః శరాభోరు. ఆ ఈ రకంగా మాట్లాడిన తర్వాత ఇంకా ఏం చెప్తాడంటే, నువ్వు కేవలం ఒక స్త్రీవి, అందులో బాలికవు, చిన్నదానివి, కాబట్టి చెప్పిన మాట విను.
ఈ కయ్యాలు అవసరం లేదు. యుద్ధం చేయాలని ఎవరనుకుంటారు? ధనం కావాలనో రాజ్యం కావాలనుకునే వాళ్ళు ఇలాంటి యుద్ధాలు ప్రణాళికలు వేసుకుంటారు. నీకెందుకు ఈ బాధ? ఈ కత్తులతోటి, కటార్లతోటి, ఆయుధాలతోటి శరీరాలకు గాయాలు చేసుకోవడము ఏమి ఆనందము? ఎవరికి ఆనందము? అందుచేత నువ్వు కూడా ఆలోచించి ప్రసన్నరా ప్రసన్నురాలివి కా. ఈ దేవ దానవ పూజితుడైన మా ప్రభువు, ఇప్పుడు ఆయననే ప్రభువు కాబట్టి ఆయనను నువ్వు స్వీకరించు. నీ నీ నీకున్న కోరికలన్నీ ఆయన తీరుస్తాడు. నువ్వు పట్ట మనిషివై ముల్లోకాలను శాసించగలుగుతావు. నీకు ఎలాంటి కష్టాలు మాత్రము ఉండవు. శాశ్వతంగా నువ్వు రాజ్యభోగాలను అనుభవిస్తావు అనేసి ఈ రకంగా అతడు తామ్రుడు మాట్లాడడం జరుగుతుంది. అప్పుడు ఆ తామ్రుడి మాటలు విన్న మహాదేవి ఆమె ఆ గట్టిగా భీకరంగా జగదంబిక పరిహాసించి నవ్వుతుంది. ఆమె నవ్వు ఎలా ఉంటుందంటే మేఘ గంభీర కంఠస్వరముతో ఆమె బదులు పలుకుతుంది. ఆ అమ్మవారు మాట్లాడుతుంటే మొత్తం మేఘాలే దద్దరిల్లేలాగా ఆమె పలికిందన్నమాట. తామ్రాసుర, వెంటనే నువ్వు తిరిగి వెళ్ళు, నీ ప్రభువుకి చెప్పు, ఇంతటి బుద్ధిహీనుణ్ణి నేను ఎక్కడ కూడా చూడలేదు. వాడు కామార్తుడై జ్ఞానాన్ని కోల్పోయి ఈ రకంగా మాట్లాడిస్తున్నాడు. అతడికి చెప్పు, ఓరి మూర్ఖుడా, నాకు భర్త ఉన్నాడు, అతడు సర్వకర్త, సర్వసాక్షి, అతడు నిర్గుణుడు, నిర్మముడు, నిరాలంబరుడు, నిరాశ్రయుడు, అనంతుడు, సర్వజ్ఞుడు, పూర్ణుడు, పూర్ణాశయుడు, శుభప్రదుడు, శాంతుడు, సర్వదృక్కు, అన్ని దిక్కులను దర్శించగలిగేవాడు, సర్వభావనుడు, సర్వ పావనుడు. ఇలాంటి భర్త ఉన్న నేను మళ్ళీ వివాహమా? నీ రాజుకి వెళ్ళి చెప్పు, కళ్ళు తెరిచి ఒళ్ళు తెలిసి యుద్ధానికి రమ్మను. మహిషుడు కదా, యముడికి వాహనమైనా చేస్తాను, లేదా మనుషులకి నీళ్ళైనా మోయిస్తాను అని ఈ రకంగా అమ్మవారు గంభీరంగా పలకడం జరిగింది. ప్రబుద్ధ్యాయుధ్యతాం కామం కరోమి యమ వాహనం అథవా మనుజానాం వై కరిష్యే జలవాహకం. అలా కాక ఒకవేళ జీవించాలనే కోరిక ఉన్నట్లయితే పాతాళానికి పారిపోమను. ఈ మాత్రం తెలియని మూర్ఖుడివి నువ్వు. మహిషిని ఒక పతిగా వరించమని నన్ను ఏ రకంగా నువ్వు అడుగుతావు? నేనెక్కడా, వాడెక్కడా? పో, వెళ్ళి నువ్వు కూడా పోయి నీ ప్రభువుతోటి కలిసి నా దగ్గరికి యుద్ధానికి రండి. సకల బంధు మిత్ర పరివారంగా అందరూ కలిసి యుద్ధం చేయడానికి రండి. అందరినీ నేను ఒకేసారి అంతమొందిస్తాను, లేదంటే దేవలోకానికి ఆ యజ్ఞ భాగాలను వదిలేసి మీరు పారిపోండి. ఇలా ఈ రకంగా ఆ అమ్మవారు, ఆ మహాదేవి భీషణంగా గర్జించింది. ఆమె గర్జన ఎలా ఉందంటే కల్పాంతంలో అంటే ప్రళయకాలంలో కాల మేఘాలు ఉరిమినట్లుగా ఆ ధ్వనితోటి దిక్కులన్నీ పిక్కటిల్లిపోయాయి. ఆ రాక్షసులందరూ అక్కడ ఆమె మాటలకు గడగడలాడిపోయారు. అప్పుడు భూగోళం కూడా కంపించింది, పర్వతాలన్నీ దొర్లిపడ్డాయి. ఈ రకంగా సమీపంలో ఉన్న తామ్రుడు ఎంతో భయముతోటి వణికిపోయి ఇంకా క్షణకాలం కూడా అక్కడ నిలబడలేకపోయాడు. అమ్మవారి మాటలు వినగానే అతనికి చెమటలు పట్టేశాయి. వెంటనే పరుగు పరుగున అక్కడి నుంచి పారిపోయి సరాసరి మహిషుడు ఎక్కడైతే ఉంటాడో ఆ మహిషాసురుడి సన్నిధిలోనికి వెళ్తాడు. ఇలా నగరంలో ఉన్న వాళ్ళ దానవులందరి పరిస్థితి అంతే. ఎవరైతే ఈయనకు సహాయకు సహాయకులుగా వస్తారో ఆ యుద్ధ రంగంలో ఆ రాక్షసులు కూడా వాళ్ళందరూ కూడా ఈయనలాగానే పరుగులు తీసి అందరూ ఆ ధ్వని విన్నవాళ్ళు విన్నట్టే చెవిటి వాళ్ళైపోయి అటు ఇటు మొత్తం నగరం మొత్తం పరుగులు తీయడము జరుగుతుంది. అదే సమయములో ఆ అమ్మవారి వాహనమైతే ఏదైతే ఉంటుందో సింహం కూడా పెద్ద పెట్టున గర్జన చేసింది. పెద్దగా అది ఆ ధ్వని వినిపించింది, అరి అరి- అరిచింది మాట. ఆ ధ్వనికి దానవులలో అక్కడున్న రాక్షసులలో చాలా మందికి ప్రాణాలు వదిలేశారు. వాళ్ళ ప్రాణాలు పై ప్రాణాలు పైననే వాళ్ళు వదిలేశారు. మహిషుడు మళ్ళీ ఆలోచనలో పడ్డాడు, ఏమి చేద్దాము అని మళ్ళీ సన్నిహితులతోటి మళ్ళీ అక్కడ ఉన్న వాళ్ళందరినీ పిలిపించి చర్చ చేయడము జరిగింది. అతను అంటున్నాడు, దుర్గాలలో దాక్కోవడమా అంటే పెద్ద పెద్ద కోటలు ఉంటాయి కదా రాజ రాజ్యంలో, అలాంటి కోటలలో వెళ్ళి దాక్కోవడమా, లేకపోతే యుద్ధం చేయడమా, లేకపోతే పారిపోవడమా, ఎలా చిత్తగించడము, ఏ ఏది శ్రేయస్కరము చెప్పండి అనేసి అక్కడ పెద్ద పెద్ద రాజులను పిలిపించి, మంత్రులను పిలిపించి, అతని సామంతులు చిన్న ఉప మంత్రులు ఉంటారు కదా వాళ్ళందరినీ పిలిపించి, శాస్త్రాలు చదివిన వాళ్ళను అందరినీ, బుద్ధిమంతులను అందరినీ పిలిపించి మళ్ళీ ఒకసారి సమావేశం జరిపాడు. కార్యం సిద్ధించాలంటే మంత్రాంగం కూడా గుట్టుగా మట్టుగా ఉండాలి. అంటే వాళ్ళు చేసే ప్రణాళికలో రహస్యంగా ఉండాలి. రాజ్య సంరక్షణకు మంత్రాంగమే కదా మూలము. కాబట్టి రాజకీయ రాజ్యానికి వినాశ హేతువు అవుతుంది. కాబట్టి మంచి మంత్రాంగము ఉండాలి. మంత్రులారా, ఇప్పుడున్న పరిస్థితిలో ఈ దేశ కాల పరిస్థితులను బాగా పరిశీలించి ఆలోచించి ఒక హేతుబద్ధమైన నిర్ణయం చేయండి. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు ఇలా మాట్లాడుతున్నారు, ఇలా చేస్తున్నాడు. తామ్రుడు వెళ్ళిన తర్వాత పరిస్థితి మరీ ఇలా విషమించింది. ఆ వచ్చింది ఒక స్త్రీ, సాధారణ స్త్రీ కాదు. మళ్ళీ ఆమె వచ్చింది ఒక స్త్రీయే, కానీ ఆమె సాధారణ స్త్రీ కాదు, అబల కాదు, ప్రబల, మానవ నిర్మిత కూడా కాదు, ఆమె దేవ నిర్మిత, ఏకాకిగా ఉంది.
నిరాలంబంగా ఉంది. కారణం ఏమిటో ఆలోచించండి. ఆమె బాల అయ్యుండి, యవ్వనంలో ఉన్న స్త్రీ అయ్యుండి యుద్ధానికి రమ్మంటుంది. ఇంతకన్నా ఆశ్చర్యం ఏమిటి? ఇది శ్రేయస్కరమేనా? ఇది ఎలాంటి విపరీతము? ఎవరికి తెలుస్తుంది? ఎవరితోనైనా సరే యుద్ధానికంటూ వెళ్ళినప్పుడు సంఖ్యాబలము ఉంది కదా అని జయిస్తామనుకోవడము తప్పు. అది ఒంటరిది కదా అని ఓడిపోతుందేమో అనుకోవడం కూడా వీల్లేదు. ఇలా జయాపజయాలు ఎప్పుడూ అన్ని దైవాధీనమై ఉంటాయి కాబట్టి ఆ దైవం కంటికి కనిపించదు. కనుక ఏదైనా ఉపా ఉపాయాన్ని ఆలోచించండి అని ఈ రకంగా మనము పిరికి పందుల్లాగా అలా ఉండడము సమర్థులకు సరి అయింది కాదు. ఈ దైవం ఎక్కడ కనపడడు కదా, అదృష్టం అనే మాట అయితే అసలు వినబడదు. ఒకవేళ అన్నీ ఉన్నా మహాశూరులమైనా గాని మనం గెలుస్తామన్న నమ్మకము కూడా సన్నగిల్లుతుంది. ఉద్యమమే అది సమర్థంగా అనిపిస్తుంది. ఆలోచించి నాకు కర్తవ్యాన్ని బోధించండి అనేసి మళ్ళీ ఒకసారి మహిషాసురుడు చెప్పడం జరుగుతుంది ఆ సమావేశంలో. ఉపాయావాదినః ప్రాహు దైవం కిం కేన వీక్షితం అదృష్టమితి యాన్నామ ప్రవదంతి మనీషిణః తత్సర్వేపి ప్రమాణం కి కాతారాశావలంబనం నా సమర్థ జనానాం హి దైవం కృతాపి లక్ష్యతే ఉద్యమో దైవమోతో హి శూరకాతారయోర్మతం వించిత్యాధ్యాధియా సర్వం కర్తవ్యం కరి కార్యమాధరాత్. ఈ రకంగా ఈ మహిషాసురుడి ప్రసంగం విన్నాక వాళ్ళ సమావేశంలో ఉన్న నాయకులందరూ గంభీరంగా ఉండిపోయారు. అసలు వాళ్ళకి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మొత్తం నగరంలో సైన్యం మొత్తము చనిపోవడము, అందరూ పరుగులు తీయడము, అంతా అల్లకల్లోలంగా ఉంది. దానికోసమని వాళ్ళకి ఏమి అన్ని అపశకునాలే తోస్తున్నాయి. ఇంకా ఏమి మాట్లాడకుండా ఉండిపోయారు. ఆ తర్వాత ఈ మాటలన్నీ విన్న తర్వాత ఆ మంత్రులలో ఒక మంత్రి కొద్దిసేపటి తర్వాత ఆలోచించి అతడు మాట్లాడుతున్నాడు. అతడు అతడి పేరు బిడాలుడు అనే మహాబలుడు, అతడు మహామంత్రి అన్నమాట. ఆయన మాట్లాడుతున్నాడు. అసలు ఈ విశాలాక్షి ఎవరు, ఈమె ఎందుకు వచ్చిందో మొదలు మనము తెలుసుకోవాలి ప్రభు, ఆ ప్రయత్నం చేయాలి. ఎందుకోసం వచ్చింది? ఆమె ఇల్లాలు అంటుంది, ఆమెకు భర్త ఉన్నాడు అని అంటుంది. మరి ఎవరి ఇల్లాలు ఆమె? ఈమె ఆచూకీ మొత్తము మనకు తెలియాలి. నీకు స్త్రీ చేతిలో మరణము తెలిసి దేవతలంతా కలిసి తమ తమ తేజస్సుతోటి ఈ పద్మపత్రాక్షిని, ఈ దివ్య సుందరిమూర్తిని సృష్టించి ఉంటారు. వాళ్ళందరూ ఆకాశంలో ఉండి అదృశ్యులై నిలబడి యుద్ధాన్ని చూసి ఆనందిస్తారు ఉండొచ్చు. అవసరాన ఈవిడని అవసరానికి ఈవిడకి సహకరిస్తారు. ఈ కామిని అడ్డు పెట్టుకొని, ఈ స్త్రీని అడ్డు పెట్టుకుని విష్ణువు, రుద్రుడు, ఇంద్రాదులు వీళ్ళందరూ రాక్షస సంహారం చేస్తారు. ఆవిడ నిన్ను మొత్తం మీద తుద ముట్టిస్తుంది, సంహరిస్తుంది. ఇది వారి ప్రణాళిక. ఊహించి చెప్పడం కాదు, నాకు ఇది అందిన సమాచారము అని నేను చెప్తున్నాను. నాకు ఈ రకంగా ఈ నగరంలో సమాచారం నాకు తెలిసింది, నేను ఊహించి చెప్పడం లేదు. అయితే ఓ మహారాజా, ఏమి జరుగుతుందో అది జరగనివ్వండి. ఇప్పుడు ఈమెతో యుద్ధానికి దిగవద్దు అని మాత్రము నేను చెప్పడం లేదు. ఇది దేవతలందరూ వేసుకున్న వ్యూహము, అది గ్రహించమని చెప్తున్నాను అంతే. నిర్ణయము మీ ఇష్టము. నీ కోసం మేము మరణించడానికి కూడా సిద్ధంగా ఉన్నాము, నీ వెంటనే మేము ఉంటాము. ఈ విషయంలో మీరు శంకించవలసిన పని లేదు. కాకపోతే మీరు ఆలోచించవలసింది ఏంటంటే, ఒక ఆడది, ఒక స్త్రీ ఒంటరిగా వచ్చి నిలబడి ఈ మహాసైన్య సమేతులమైన మనల్ని, ఇంతమందిని, ఇంతమంది రాక్షసులు ఉన్న, ఇంత సైన్యం ఉన్న మనల్ని యుద్ధానికి రమ్మంటోంది ఏంటబ్బా అని ఆలోచిస్తున్నాను. యుద్ధమే జరిగితే ఈసారి ఈ జయలక్ష్మి మనల్ని వరించదనడములో సందేహము లేదు. అంటే మనది విజయం కాదు అనేసి ఖచ్చితంగా చెప్తున్నాడు. అయినా తప్పదు, సంగ్రామమే చెయ్యాలి. మహావీరులం కదా, ఎలా పారిపోతాము? మనకు అలా పారిపోతే అప్రతిష్ట కదా. ఇంద్రాదులతో పోరాడాల్సిన వచ్చినప్పుడే మనము అలా పారిపోలేదు. ఇప్పుడు ఒక స్త్రీ అందులో మనకు సవాలు విసురుతుంది, ఆవిడతో మనము యుద్ధం చేయాలి. అలాంటి సమయములో మనము అలా ఆలోచించి తలపడి పారిపోవడము సమంజసము కాదు కదా. అందుచేత యుద్ధమే కర్తవ్యము. లయమైనా పర్వాలేదు, జయమైనా పర్వాలేదు, ఏది జరగాలంటే అదే జరుగుతుంది, జరగనివ్వు, దానికి దిగులెందుకు? మరణిస్తే మనకి కీర్తి దక్కుతుంది, జయిస్తే మనకు సుఖం దక్కుతాయి. మనం ఈ రెండిటికి స్థిరపడి యుద్ధానికి దిగుదాము. మరణం ఎలాగూ తప్పదు, అంటే ఎప్పటికో ఒకప్పటికి అందరూ మరణించవలసిందే. ఇప్పుడు పారిపోయి అలాంటి అపకీర్తి మూటగట్టుకొని ఆయుర్దానం క్షీణించాక చావడం కంటే ఇలా చావడమే ఉ- ఉత్తమము, అంటే యుద్ధంలో చావడమే శ్రేయస్కరము అనేసి ఈ అపకీర్తితో జీవించడం కంటే మరణించడానికి పెద్దగా తేడా ఏముంటది చెప్పండి. అందుచేత మరణిస్తామనేసి భయపడడము, శోకించడము అదంతా ఉత్త దండగా, వృధా. విరోచితంగా యుద్ధమే చేద్దాము అనేసి ఈ రకంగా బిడాలుడు అనే ఒక మంత్రి అతను తన నిర్ణయాన్ని చెప్పడం జరిగింది. దీనితో ఈ పారాయణము ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే
మేడం పాట పాడండి.
పాడమనండి. ఎవరు? రుక్మిణి మేడం. రుక్మిణి అని ఆవిడ పేరు.
ఉమాసుందరి, ఆ వీరమణి మేడమా?
వీరమణి మేడం. ఆ, పాడమనండి.
వీరమణి మేడం అన్మ్యూట్ చేసుకోండి మేడం. వీరమణి మేడం.
వచ్చింది. వచ్చిందా?
ఆ వచ్చింది మా, పాడండి.
పాడండి.
ఈరోజు అమ్మవారి మీరు బాగా పాడతారు. అమ్మ మేడం కానీ మీరు కానీ మీరే బాగా
పాడండి.
అమ్మో,
పాడండి మేడం.
పాడండి.
అట్లేం లేదు, పాడండి పాడండి, అందరు బాగా పాడతారు, పాడండి.
సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలు వచ్చును తల్లి వర కట్టి మెడలో హారము వేచినది, వచ్చిన వెంటనే పలికినది. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలు వచ్చి వరలక్ష్మి తల్లి మహాలక్ష్మి. తగినదంతా ఇచ్చిన వరములని ఇచ్చును వరలక్ష్మి, ధనములని ఇచ్చును ధనలక్ష్మి, సంతానమిచ్చును సంతాన లక్ష్మి. అందరూ చేరి రారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చెయ్యండి, దేవి రూపమును చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ముత్యాల హారము చూడండి, నాగావరణం చూడండి, వజ్రాల కిరీటము చూడండి, దేవి రూపమును చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలు వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. అయింది.
శుక్రవారం మహాలక్ష్మి పాట పాడారు. చాలా అద్భుతంగా పాడారు. సంతోషం.
పాడతారా మీరు?
అన్ని వెరైటీ పాటలు పాడతారు.
ఆ!
<laughs>
చాలా బాగుంది మేడం.
హ్మ్.
పాడతారా మీరు?
ఆ ఉమాసుందరి మేడం పాడతారు.
పాడతా.
ఏమట? రమ మేడం పాటరా?
<laughs>
నా దగ్గర అన్ని పాడేసిన పాటలే ఉన్నాయి మేడం. కొత్తవేవి లేవు.
ఆ పర్లేదు మేడం, పాడండి.
ఓం జయ జయ దుర్గాంబ జయ మంగళకారిణివే. ఓం జయ జయ దుర్గాంబ జయ మంగళకారిణివే. జయముల నొసగే తల్లి శుభముల నొసగే తల్లి హారతి గై కొనుమా మా హారతి గై కొనుమా. ఓం జయ జయ దుర్గాంబ జయ మంగళకారిణివే జయ మంగళకారిణివే. జయముల నొసగే తల్లి శుభముల నొసగే తల్లి హారతి గై కొనుమా మా హారతి గై కొనుమా. పావన శ్రీ జగదంబ సర్వాభీష్టకరీ మా సర్వాభీష్టకరీ. అంబా శాంభవి దేవి అంబా శాంభవి దేవి హే దుర్జన సంహారీ జయ జయ శ్రీ దుర్గా. ఓం జయ జయ దుర్గాంబ జయ మంగళకారిణివే. జయముల నొసగే తల్లి శుభముల నొసగే తల్లి హారతి గై కొనుమా మా హారతి గై కొనుమా. జై శ్రీ మాత్రే నమః.
చ- బాగా పాడతారు. అమ్మవారి బాగా
మీకన్నా మేడం.
బాగా పాడతారు మీరు.
శాంక్షన్ చేస్తున్నామా మేడం?
బాగుంది మేడం. ఆ ఓకే మేడం. శ్రీమాత్రే నమః.